NLP and hypnotism ఇవి ఎంతవరకు సైకలాజికల్
సైకాలజీతో NLP కానీ హిప్నోటిజం కానీ సంబంధమే లేదు.
అవి ఎంతవరకు క్యూర్ చేయొచ్చు అన్నది?
భర్త రోజు తాగొచ్చి కొడుతుంటే ఆమెకి ఎంత హిప్నోటైజ్ థెరపీ ఇస్తే కొట్టడం మానేస్తారు కదా. అలాగే NLP కూడా ఒక బిలీఫ్ మాత్రమే, సైన్స్ కాదు. హిప్నోటిజం కూడా సైన్స్ కాదు, బిలీఫ్. హిప్నోటిజం టెంపరీగా స్టేజ్ షోగా పనిచేస్తారు తప్ప రియల్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మాత్రం మార్చలేదు. ఎందుకంటే ఇది లింక్ అయింది యాటిట్యూడ్, బిలీఫ్ సిస్టమ్. హిప్నోటైజ్ చేస్తే బిలీఫ్ సిస్టమ్ మారదు. ఏదో టెంపరీగా నాకేదో రిలాక్సేషన్ వచ్చింది, ఇట్లా వచ్చిందని చెప్పొచ్చేమో తప్ప ఈ ఓన్లీ ఇది ప్రోగ్రామ్, జస్ట్ డేటాని డంప్ చేసి తీసేసేది కాదు, అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది. ముందు వచ్చింది బలంగా ఉంటుంది, రకరకాల డిస్టార్షన్ గురవుతుంటుంది. కంప్యూటర్లో కాదు, ఇది ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది బట్ కంప్యూటర్లో కాదు. ఇందులో ఇది బిహేవియరల్ సైన్స్, వెయిట్ ఉంటుంది, ముందు వచ్చింది ఎక్కువ వెయిట్ ఉంటుంది, ఎక్కువ మంది నమ్ముతుంది వెయిట్ ఉంటుంది. అలాగే మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ నాది అనేది ఎక్కువ వెయిట్ ఉంటుంది, ఈగో సాటిస్ఫై ఎక్కువ, ఇలా ఉంటుంది. కాబట్టి ఈ మెకానికల్గా చేసేటువంటి హిప్నోథెరపీ కానీ NLP కానీ ఈ పని చేయదు. ప్రాణిక్ హీలింగ్ అయితే అసలు పనిచేయదు, ఇవేం పనిచేయదు. రైట్.